హాయ్ అండి, ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే బెల్లం జిలేబీ చేసి చూపించబోతున్నానండి. మైదా పిండి వాడకుండా కేవలం బొంబాయి రవ్వ గోధుమ పిండితో ఈ జిలేబీ చేసి చూపించబోతున్నాను. గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు గోధుమ పిండి, పావు కప్పు వరకు పెరుగు వేసేసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసేసుకుని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకుని లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపటి పాటు ఈ రవ్వను నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్ళు పోసేసుకుని లేత తీగ పాకం పట్టేసుకోవాలి. దాంట్లోకి ఒక నిమ్మ చెక్క రసాన్ని పిండుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న రవ్వని ఒకసారి కలిపేసేసుకొని బేకింగ్ పౌడర్ అర స్పూన్ వరకు వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఒక ఐసింగ్ బ్యాగ్ కానీ లేదా పాల కవర్ కానీ తీసేసుకుని దాంట్లోకి ఈ పిండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం కవర్లో పెట్టుకున్న పిండిని ఈ విధంగా జిలేబీలా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే జిలేబీలన్నీ గోరువెచ్చగా ఉన్న బెల్లం పాకంలోకి వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఇప్పుడు పాకాన్ని పీల్చుకుని ఈ జిలేబీలు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి, మైదాపిండి లేకుండా బొంబాయి రవ్వ గోధుమ పిండితో ఇలా ఇన్స్టెంట్గా జిలేబీలు వేసుకోవచ్చు.